BathukuPachhaniSanthakam కథ. రచన కొత్తపల్లి ఉదయబాబు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. నాన్నగారు, ఏది మీ ఫోన్, ఇలా ఇవ్వండి అంటూనే రాధాకృష్ణ ఫోన్ తీసుకుని చూసి గూగుల్ ఫిట్ యాప్ పరిశీలించి అన్నాడు ప్రతాప్. తప్పు చేసిన వాళ్లా చూశాడు రాధాకృష్ణ. ఫోన్ పుచ్చుకొని కారిడార్లో నడవమన్నాను కదా, కనీసం రోజుకి ఆరు వేల అడుగులు వేయకపోతే ఎలా చెప్పండి? పోనీ నేను ఆఫీసుకు పర్మిషన్ పెట్టి నడిపించనా అడిగాడు తండ్రిని. అది కాదురా, తిన్నాక నడుద్దాం అనుకుంటాను, నడవబోతే బద్ధకం, నాలుగడుగులు నడిస్తే ఆయాసం వచ్చేస్తుంది అన్నాడు ఆయన. ప్రతాప్ తండ్రి ముందు మోకాళ్ళ మీద కూర్చొని అన్నాడు, మీరు గుర్తు తెచ్చుకోండి నాన్న, చిన్నప్పుడు నన్నందరూ బీరపొట్ట అని ఏడిపించేవారు. అప్పుడు మీరే కదా మీ పనులన్నీ మానేసి గోడాట నేర్పించారు, మర్చిపోయారా? చకితుడైనట్లు చూశాడు రాధాకృష్ణ. పిల్లాడికి ఏ చొక్కా వేసి బొత్తాలు పెట్టినా మధ్యలో బొత్తాలన్నీ ఊడిపోయి ఆ ఖాళీలోంచి తెల్లని బొజ్జ బయటకు వచ్చి అందరి దృష్టి తగులుతోంది. ఇంటికి వచ్చాక టీవీ ముందు శిలా విగ్రహం వేషం మానేసి వాడి సంగతి చూడండి అని హెచ్చరించింది భార్య. ఇక తప్పదని చేతిలోకి టెన్నిస్ బాల్ని తీసుకుని తాని ఇంటి హాల్లో మధ్య కూర్చుని ఒక గోడవైపు బంతిని దొర్లించి దాన్ని తీసుకురమ్మన్నాడు ప్రతాప్ని. ప్రతాప్ బుడిబుడి అడుగులు నడుచుకుంటూ వెళ్ళి బంతి తీసుకురావడం మానేసి గోడను పట్టుకొని నిలబడి తనకేసి నవ్వుతూ చూశాడు. ఎంత ముద్దొస్తున్నాడో అనుకుని పట్టుకోబోతే దొరకకుండా రెండో వైపు గోడ దగ్గరికి వెళ్ళి ఒక చేత్తో దానిమీద చేయి వేసి నిలబడి తనకేసి గర్వంగా చూశాడు. మళ్లీ అదే విధానంలో ఆగకుండా పరుగులు తీస్తూ ఉంటే తనకే జాలి వేసి మధ్యలో పట్టుకొని కొడుకుని తనివితీరా ముద్దాడాడు. అలా మొదలైంది ప్రతాప్ గోడ ఆట. ఈవేళ తన వయసు ఉడిగి కీళ్ల నొప్పులతో బాధపడుతున్నాడు. టీవీ ముందర కాలక్షేపం పేరుతో చతికిల పడిపోవడం వల్ల పొట్టలో కొవ్వు ఇంకా పెరిగిపోయింది. ఏమిటి ఆలోచిస్తున్నారు, లేండి, ఇవాటి నుంచే మీరు నా గోడాట ఆడడం మొదలుపెట్టాలి. ఆ రోజు మీరు నేర్పిన ఆ వ్యాయామమే ఈవేళ నేను ఇంత ఫిట్గా ఉండడానికి కారణం, రండి అంటూ చల్లగా ఉన్న తన చేతిని వెచ్చని తన చేతుల్లోకి తీసుకున్న కొడుకుని మురిపంగా చూస్తూ లేచి నిలబడ్డాడు రాధాకృష్ణ. కోడలు తనని ఎన్నోసార్లు హెచ్చరించి ప్రయోజనం లేక వాడికి చెప్పినట్లుంది. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుగా, అటో ఇటో ఎటో వైపు సినీ రచయిత రాసిన పాట గుర్తుకు వచ్చింది.
రాధాకృష్ణ అడుగులు వేయడం ప్రారంభించాడు. కొడుకు చేయి పట్టుకొని పదడుగులు బానే వేశాడు. అంతలోనే ఆయాసం మొదలైంది. ప్రతాప్ వదల్లేదు. ఆయాసంగా అనిపిస్తోందా? ఇంకా నెమ్మదిగా నడవండి, నేను పట్టుకున్నాను, మీకేం భయం లేదు అన్నాడు. అలా అడుగులో అడుగు వేయిస్తూ పదిహేను నిమిషాలు అతి నెమ్మదిగా నడిపించాడు ప్రతాప్. తండ్రికి పట్టిన చెమటలు చూసి అతనికే జాలి వేసింది. తీసుకువచ్చి కూర్చుండజేసి ఫ్యాన్ ఒకటిలో పెట్టి మంచినీళ్లు అందించాడు. రాధాకృష్ణ నెమ్మదిగా తాగాడు. మళ్ళీ రేపుదయం ఇలా ఒక వారం రోజులు చేశారంటే నన్ను కాసేపు నడిపించరా అబ్బాయి అని మీరే అడుగుతారు. ఆ తర్వాత మీరు మన వీధిలో ఆ చివరి నుంచి ఈ చివరకు మీరే నా సాయం లేకుండా నడిచేస్తారు. సరేనా అండి అన్నాడు ప్రతాప్. నువ్వు తోడుగా ఆసరాగా ఉంటానంటే తప్పకుండా నడుస్తాను. నా అంతటి నేను నడిచే ధైర్యం వచ్చేంతవరకు ఆసరాగా ఉండు చాలు అన్నాడు రాధాకృష్ణ. సరేనండి అన్నాడు ప్రతాప్. ఆయన బద్దకించినా నేను ఊరుకోను మావయ్య, ఆయనకి గుర్తు చేస్తాను అంది కోడలు సంధ్య నవ్వుతూ. సుమారు నెల రోజులకే తండ్రి గూగుల్ ఫిట్ యాప్లో రోజుకు ఆరు వేల అడుగులు దాటి నడవడం గమనించిన ప్రతాప్కి చాలా ఆనందం అనిపించింది. ఆ మాటే రాధాకృష్ణతో అంటే, ఏమిటోరా, వ్యాయామం చేసి చెమటలు పట్టిన శరీరాన్ని తనకు చూపిస్తే గాని మా నాన్న సద్దన్నం తినడానికి అనుమతించేవాడు కాదు. వృత్తిలో ఉండగా ఆరోగ్యం గురించి ఎందరికో ఎన్నెన్నో నీతులు చెప్పేవాణ్ణి. అతి సుఖం మనిషికి సోమరితనం పెరిగేలా చేస్తుంది. ఈవేళ మీ చేత చెప్పించుకున్నందుకు సిగ్గుపడుతున్నాను. ఇప్పుడు నా శరీరం తేలికపడి హాయిగా నా అంతటా నేను నడవగలుగుతున్నాను అన్నాడు. అందుకే ఈవేళ ఆయన ఆఫీస్ నుంచి వచ్చాక సాయంత్రం మన కాలనీ ఆఖరి వీధిలో ప్రభ అని నా స్నేహితురాలింటికి వెళ్ళి వద్దాం మావయ్య. దగ్గరే, మనది మూడో వీధి, వాళ్ళది ఎనిమిదో వీధి, నడిచి వెళ్ళొద్దాం, ఏమంటారు అడిగింది సంధ్య. తప్పకుండా అమ్మా అన్నాడు రాధాకృష్ణ. సాయంత్రం కొడుకు ఆఫీసు నుంచి రాగానే రాధాకృష్ణ కొడుకు కోడలు ఇద్దరు మనవలతో సునాయాసంగానే నడిచి సంధ్య స్నేహితురాలైన ప్రభ ఇంటికి వచ్చారు. తాము వస్తామని ముందే తెలియజేయడంతో ప్రభ ఇల్లు అద్దంలా ఉంచింది. రండి మేడం, రండి అంకుల్ అంటూ స్వాగతిచ్చింది అందర్నీ. ప్రభా కుటుంబాన్ని పరిచయం చేశాక ప్రభ ఇద్దరు పిల్లలతో కలిసి తన పిల్లలు కూడా ఎదురుగా ఉన్న పార్కులోకి ఆడుకోవడానికి వెళ్లారు. అందరూ స్థిమితంగా కూర్చున్నాక సంధ్య రాధాకృష్ణతో అంది, మామయ్య, ప్రభా వాళ్ళు మా చిన్నప్పుడు మేముండే పక్కవాటాలో అద్దెకుండేవారు. వాళ్ళ అమ్మగారు పిల్లల చిన్నప్పుడే విషజ్వరం వచ్చి నలభై లంకణాలు చేసి కోలుకోలేకపోయారు. వాళ్ల నాన్నగారు ఆర్టీసీ గ్యారేజీలో మెకానిక్గా చేసేవారు. పెద్దమ్మాయికి పెళ్లి చేసేశారు. ఇక ఆయన చీటీలు కట్టి దాచిన డబ్బుతో తనకు పెళ్లి చేద్దామనుకున్నారు. ఆ చీటీల కంపెనీ బోర్డు తిప్పేసిందన్న వార్త వినగానే ఆయన ఒక్కసారి కుప్ప కూలిపోయి పక్షవాతం పాలపడ్డారు. పెద్దల్లుడు కూతురు ముఖం చాటేయడంతో అప్పుడు ఆయనతో ఆర్టీసీలో కండక్టర్గా పనిచేస్తున్న భుజంగరావు అనే అతను ప్రభను పెళ్లి చేసుకున్నాడు. అతనికి చదువంటే చాలా చాలా ఇష్టమట. ఆ రోజుల్లో ఏడవ తరగతిలో అతనికి ప్రతిభా అవార్డు కూడా వచ్చిందట. జిల్లా కలెక్టర్ గారు స్వయంగా సన్మానించి మెచ్చారట. వాళ్ళ నాన్నగారు మేము దారి ఖర్చులు పెట్టుకుని జిల్లా కేంద్రానికి తీసుకువెళ్లలేము అంటే తాను చదివే పాఠశాల ప్రధానోపాధ్యాయుడు దగ్గరుండి తీసుకువెళ్లారట. అప్పటినుంచి అతన్ని సొంత కొడుకు సాకినట్లు సాకేవారట. ఆ ఫోటో మా మామయ్య గారికి చూపించు ప్రభ అంది సంధ్య మధ్యలో చెప్పడం ఆపేసి. ప్రభ చెమర్చిన కళ్లతో కార్డు సైజు ఫోటోలు పెట్టిన ఆల్బం అలమారులోంచి తీసుకువచ్చి సంధ్యకి అందించింది. సంధ్య రాధాకృష్ణకిచ్చింది. కళ్లజోడు సరిచేసుకుని ఆల్బం మొదటి పేజీ తిప్పాడు రాధాకృష్ణ. అది భుజంగరావుకు కలెక్టర్ గారు ప్రతిభా అవార్డుగా శాలువా కప్పి ప్రభుత్వ అధికారిక జ్ఞాపిక, ప్రశంసాపత్రం, పుష్పగుచ్చం, డబ్బు ఉన్న కవరు అందిస్తున్న ఫోటో అది. అన్నీ పట్టుకోలేక సతమతమవుతూ ఉంటే డబ్బున్న కవరు తన ప్రధానోపాధ్యాయుని చేతికిచ్చి చిరునవ్వుతో తీయించుకున్న ఫోటో. సన్నగా బక్కగా ఆ రోజుల్లో సినీ హీరో లెక్కన ఉన్న ఆ ప్రధానోపాధ్యాయుడు ఎవరో కాదు, తనే. ఏడమ్మా వాడు? ఎక్కడా ఒకసారి పిలువు, చెడమడా కడిగేస్తాను వెదవని సంభ్రమంతో అన్న రాధాకృష్ణ మాటలకు సంధ్య ప్రతాపులతో పాటు ప్రభ కూడా విస్తుపోయింది. ఈ ఫోటో చూడరా అబ్బాయి, నువ్వప్పుడు ఆరో తరగతి, వాడు ఏడో తరగతి, నువ్వు అన్నయ్య అని పిలిచేవాడివి, గుర్తొచ్చిందా అడిగాడు రాధాకృష్ణ. రాధాకృష్ణ కళ్ళు జ్ఞాపకాల చురుకుదనంతో ఒక్క క్షణం మెరిశాయి. ఫోటోని పరిశీలించి అన్నాడు, అవును నాన్నగారు, మీరే. అప్పుడు ఎంత సన్నగా ఉండేవారో. అతను భుజంగరావు అన్నయ్యే అన్నాడు సంతోషాతిరేకంతో. ఏమిటలా వింతగా చూస్తారు? ఆ ఫోటోలో వాడి పక్కన ఉన్నది ఎవరనుకున్నారో? నేనే. ఎంత బాగా చదివేవాడు, నాకిప్పటికీ బాగా గుర్తు. ఒక్క లాంగ్వేజ్లోనే తొంభై ఎనిమిది, తొంభై ఆరు అలా వచ్చేవి తప్ప మిగతా మూడు నాన్ లాంగ్వేజెస్లోనూ ప్రతి పరీక్షలోనూ వందకి వంద మార్కులు. ఒక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అలా చదివే కుర్రాడిని చూడడం అదే మొదటిసారి నాకు. వాడిని సరైన దారిలో నడిపిస్తే జిల్లా కలెక్టర్ అవుతాడని ఎనిమిదవ తరగతి నుంచి పదవ తరగతి వరకు వాడి మీద ఎంతో శ్రద్ధ చూపించి నా కన్నబిడ్డైన మీ ఆయన్ని కూడా పెద్దగా పట్టించుకోకుండా అటు పాఠశాలలోనూ ఇటు ఇంటికి రప్పించి మరీ శిక్షణ ఇచ్చాను.
వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, మీ అబ్బాయికి నేను ప్రైవేట్ చెప్తాను, వాడిని పంపించవయ్యా అంటే ఏమన్నాడో తెలుసా? మీ మాస్టార్లు ప్రైవేట్కి అని పిల్లల్ని ఇంటికి పిలిపించుకొని అడ్డమైన బజారు పనులు చేయించుకుంటారు. నాకు చదువు చెప్పిన మాస్టారైతే నా చేత సైకిల్ తుడిపించుకునేవాడు, సిగరెట్ ప్యాకెట్లు తెప్పించుకునేవాడు. నేను ఫీజు కూడా ఇచ్చే స్థితిలో లేను, నేను పంపను అని నన్ను చీదరించుకున్నాడు. మీ అబ్బాయి మా పాఠశాలలో చదివినంతకాలం నా కన్న బిడ్డలా చూసుకునే పూచి నాది అని హామీ ఇచ్చిన మీదట ఒప్పుకొని నా ఇంటికి పంపాడు. అయితే తరగతి పెరిగే కొద్దీ వాడిలో కొద్ది మార్పు రావడం గమనించాను. నా దగ్గర మాత్రం ఎంతో వినయ విధేయతలతో ఉండేవాడు. ఆడపిల్లల్ని పాఠశాల బయట అల్లరి చేసేవాడట. నాతో చెబుతానని ఆడపిల్లలు అంటే, సార్కి నేను దత్తపుత్రుణ్ణి, సార్ నన్ను ఏమీ అనరు అనేవాట. నా గణితం భౌతిక శాస్త్రాల్లో ఎప్పుడూ వందకి వంద మార్కులే. వయసు వస్తున్న కుర్రవాడిని మరీ నియంత్రించడం మంచిది కాదనుకుని వాడికి నేను నచ్చజెప్తానమ్మా అని సర్ది చెప్పాను ఆడపిల్లలకి. ఆ ప్రతిభా అవార్డును ఇప్పుడు ప్రభుత్వాలు కొనసాగిస్తున్నాయి. చాలా సంతోషించాల్సిన విషయం. అలాంటి ఉత్తమ విజయాన్ని పెద్దయ్యాక కూడా అందమైన అపురూపమైన జ్ఞాపకంగా చదువుకోవడానికి వీలుగా డైరీ రాయడం నేర్చుకో అని సలహా ఇచ్చి ఎలా రాయాలో నేర్పించి పాటింపజేశాను. వాడు కొత్త విషయం నేర్చుకుని రాసుకొచ్చినప్పుడల్లా నాకు చూపించేవాడు. ఇతరుల డైరీ నేను చదవకూడదురా అంటూ తిరిగి ఇవ్వబోతే, ఇది మీరు నేర్పిన విద్య మాస్టారు, రోజూ చదువుకోవడానికి కూర్చున్నప్పుడల్లా ప్రతిభా అవార్డు పొందిన రోజు జ్ఞాపకం చేసి చదువుకుంటూ ఉంటే నన్ను మీరు వెన్నుతట్టి ప్రోత్సహిస్తున్నట్లే అనిపిస్తోంది సార్. మీరు చదవకపోతే ఇక డైరీ రాయను సార్ అన్నాడు. వాడి తృప్తి కోసం చదివాను. వాడు చాలా తెలివైనవాడు. వాడు చేసే మంచి పనులు, గ్రహించిన మంచి విషయాలు రాసి చూపించేవాడు. అన్నీ నమ్మిన నాకు వాడి వయసు వాడిని కోరికల్ని అదుపు చేయలేకపోయింది అని వాడు నా పాఠశాల వదిలి వెళ్ళినప్పుడు గాని తెలియలేదు. పదో తరగతిలో వాడికి ప్రతిభా అవార్డు రాలేదు. పట్టణ స్థాయిలో ప్రథముడిగా వచ్చాడంతే. ఇదేమిట్రా అబ్బాయి ఇలా చేశావు అన్నాను. వాడు తల దించుకున్నాడు. అంతే తప్ప సమాధానం చెప్పలేదు. కానీ తరువాత తెలిసింది, అతను ఎనిమిదిలో ఉండగానే తన సహా విద్యార్థిని సుందరి ప్రేమలో పడ్డాడని, అది ఇంజనీరింగ్లో చేరే వరకు కొనసాగిందని, అందుకే వాడు చదువులో తగ్గి ప్రేమలో ఎదిగాడని. ఆ సుందరి అన్న అమ్మాయి మా పాఠశాలలో వ్యాయామ ఉపాధ్యాయుని కూతురు. వాడితో పాటు పోటీగా చదివేది. వాడికి అరమార్కు ఎక్కువ వస్తే తాను చేసిన తప్పు చూసుకోకుండా వాడి జవాబు పత్రం తీసుకుని చూసి వెళ్ళి వాళ్ళ నాన్నకు ఫిర్యాదు చేసేది. అతను నాతో వాదించేవాడు. మీకు వాడంటే అభిమానం అని కుళ్ళుకునేవాడు. తన కూతురు చేసిన తప్పులేమిటో పోల్చి చెప్పేవాణ్ణి. దాంతో నోరు మూసేవాడు అతను. ఇంటర్ చదివేటప్పుడు ప్రతి జనవరి ఒకటో తేదీన గురు పూజోత్సవం నాడు తప్పకుండా ఏదో సమయంలో వచ్చి కనిపించి వెళ్తూ ఉండేవాడు. ఒకవేళ రాలేకపోతే ఫోన్లో అయినా శుభాకాంక్షలు చెప్పేవాడు.
ఒకసారి నేను మీ అమ్మ ద్వారకా తిరుమల వెంకటేశ్వరుని దర్శనానికి ఆ రోజు ఉదయం మొదటి బస్సు ఎక్కితే అప్పుడు చూశాను ఆర్టీసీ కండక్టర్గా మొదటిసారి డ్యూటీలో ఉండగా. నువ్వు చదివింది ఇంజనీరింగ్ కదా అన్నాను. తల వంచుకుని టికెట్లు కొట్టి నా చేతుల్లో పెట్టాడు తప్ప ఛార్జీలు తీసుకోలేదు. తప్పయ్యా, దైవ దర్శన ఫలం నాకు దక్కదు అని డబ్బులు ఇవ్వబోతే మీరు నా పాలిట దేవుడు సార్, నేను ఆ దైవాన్ని కాల్దనుకున్నాను అన్నాడు. బస్సు దిగిపోతుంటే మా కాళ్లకు నమస్కరిస్తే వింతగా అడిగారు ఒకరిద్దరు, ఎవరు అని. నన్ను ఇంత వాడిని చేసిన మా మాస్టారు అని వినయంగా వాళ్ళకి చెబుతూ ఉంటే కడుపు నిండా అన్నం తిని తృప్తిగా త్రేయించి అన్నదాత సుఖీభవ అని దీవించిన అతిథి దేవుడిలా కనిపించాడు వాడు. ఆ తర్వాత నాకు ఆ ఊరి నుంచి బదిలీ అయిపోయింది. వాడి వివరము తెలియలేదు. ఒక్కసారి వాడిని చూడాలనుంది. డ్యూటీకి వెళ్ళాడా? ఒకసారి ఫోన్ అయినా చేసి ఇవ్వమ్మా, మాట్లాడతాను అన్నాడు రాధాకృష్ణ. అతను అతను లేడు మామయ్య గారు. మీరు చెప్పిన ఆ సుందరి చేసిన మోసం వల్ల ఆత్మహత్య చేసుకున్నాడు అంది సంధ్య. కలత నిద్రలో ఉన్న బిడ్డ భయంతో ఒక్కసారిగా కెవ్వుమన్నప్పుడు ఆలంబన కోసం తల్లి పొత్తిళ్లలో దూరిన పసిబిడ్డ మనస్సులా మూలిగింది రాధాకృష్ణ మనస్సు. ప్రభను పెళ్లి చేసుకున్నా కూడా ఆ అమ్మాయి తన భర్తతో ఉంటూనే తనకు అవసరమైనప్పుడల్లా డబ్బు అడిగి తీసుకుని ఆ విషయం భర్త కళ్ళల్లో పడ్డప్పుడు భుజంగరావే ఎంత డబ్బైనా ఇస్తాను, ఒక్కసారి నా కోరిక తీర్చమని డబ్బిస్తున్నాడండి అని అబద్ధం ఆడడంతో ఆమె భర్త చుట్టుపక్కల వాళ్ళతో కలిసి అతన్ని కొట్టారట. ఆ అవమానం భరించలేక అతను అటు నుండి అటే ఎదురొస్తున్న రైలుకు అడ్డంగా వెళ్ళి ఆత్మహత్య చేసుకున్నట్ట. అతని తాలూకు ఉద్యోగం వస్తుందేమోనని ఆఫీసుల చుట్టూ తిరిగితే పై అధికారులు తననే లంచం అడిగారట. అనుకోకుండా ఒకరోజు మా ఆఫీసులో అటెండర్ పోస్ట్ కోసం ఇంటర్వ్యూకి వచ్చి నాకు కనిపించింది. నేను మా బాస్ గారితో ఆమె పరిస్థితి వివరించి చెప్పడంతో ఆయన పెద్ద మనసుతో ఆమెకు ఉద్యోగం ఇచ్చారు. అందుకు కృతజ్ఞతగా అవసరమైనప్పుడు బాస్ గారి ఇంట్లో సాయం చేస్తూ ఆ పిల్లలిద్దరినీ ప్రభుత్వ పాఠశాలలో చదివించుకుంటోంది అంది సంధ్య. అంతలో అమ్మ మంచినీళ్ళు ఇవ్వవా? ఆడుకొని అలసిపోయి వచ్చిన భుజంగరావు పిల్లలు మంచినీళ్లు తాగి వచ్చాక రాధాకృష్ణ వాళ్ళ ఇద్దరినీ దగ్గరగా పిలిచాడు. అమ్మాయి అచ్చంగా భుజంగరావు పోలికలోనే ఉంది, అబ్బాయిది తల్లి పోలిక. వారు ఏ ఏ తరగతులు చదువుకుంటున్నారో అడిగాడు. ప్రభకు అభ్యంతరం లేకపోతే తాను వారిద్దరికీ తన మనవలతో పాటు చదువు చెబుతాను అన్నాడు. ప్రభ తన ఇద్దరి పిల్లలతో రాధాకృష్ణ కాళ్ల మీద పడింది. మీరు అంత మాట అన్నారు, నాకు అదే చాలు నాన్నగారు అంది కన్నీళ్లతో. సరిగ్గా అప్పుడు జ్ఞాపకం వచ్చింది రాధాకృష్ణకి. ఇంటికి వెళ్ళి తన బీరువాలో ఉన్న ఆ ఫైల్ తీసుకునిరా నాన్న కొన్ని గుర్తులు చెప్పి ప్రతాప్కి పురమాయించాడు. అతను ఆ ఫైల్ తెచ్చేలోగా పిల్లల చదువును ఎన్నో రకాలుగా పరిశీలించాడు రాధాకృష్ణ.
ప్రతాప్ తన చేతికి ఇచ్చిన ఆ ఫైల్ చుట్టూ ఉన్న జిప్ తీసి అందులో భద్రంగా దాచిన ప్రతిభా అవార్డు ప్రశంసా పత్రంతో పాటు మరో సర్టిఫికేట్ను కూడా బయటకు తీశారు. ఆయన సంధ్యకు దాన్ని ఇచ్చాడు. సంధ్య ఆశ్చర్యంతో దాన్ని చదివి ప్రభకు అందించింది. ప్రభ వణుకుతున్న చేతులతో దాన్ని అందుకుంది. ఆమె కళ్ళు కన్నీటి మొగ్గలేసిన సరస్సులయ్యాయి. నైపుణ్యం కలిగిన కళాకారుడి చేత అత్యద్భుతంగా రాయబడిన కలువకొలను భుజంగరావు అన్న భర్త అక్షరాలను ఆమె అపురూపంగా స్పృశించడం రాధాకృష్ణ గమనించాడు. అనంతరం రాధాకృష్ణ ఆమెను దగ్గరగా పిలిచి ఒక బ్యాంక్ డిపాజిట్ రసీదు అందించాడు. దాన్ని చూడగానే ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. ఏమిటి బాబుగారు ఇది? అడిగింది ఆమె ఆశ్చర్యపోతూ. అది మీ ఆయన కష్టార్జితమమ్మా. ఆ రోజు అవార్డు అందుకుని తిరుగు ప్రయాణంలో బస్సులో వస్తున్నప్పుడు మీ ఆయన నాతో ఒక మాట అన్నాడు. సార్, మా నాన్నకు చదువు విలువ, దానివల్ల లభించిన ఈ అవార్డు విలువ తెలియదు. అందుకని ఆ డబ్బు మీ దగ్గరే ఉంచండి సార్. ఇంట్లో ఆయన దేనికో ఒకదానికి ఖర్చు పెట్టేస్తారు. మిగతావన్నీ ఇంట్లో చూపిస్తాను. ఇంట్లోనూ పాఠశాలలోనూ అందరికీ చూపించాక దాన్ని మళ్ళీ తీసుకుని వచ్చి నాకు అప్పగించాడమ్మా. సర్టిఫికేట్ తీసుకెళ్ళవయ్యా, నీకు స్ఫూర్తిగా ఉంటుంది అంటే నేను డైరీలో రాసుకున్నాను కదా సార్. ఇక నేను చదువు మొదలు పెడితేనే మీరు నా కళ్ళ ముందు నిలబడతారు. ఈ సర్టిఫికేట్ నా పిల్లలకి చూపించాలి, వాళ్ళకి మీ గురించి చెప్పాలి. ఒకవేళ నేను ఎప్పుడైనా పొరపాటు చేస్తే నన్ను చర్నా కోలాలా అది హెచ్చరించాలి. అందుకే నా పెళ్ళయ్యాక మీరెక్కడున్నా వచ్చి అడిగి తీసుకుంటాను సార్ అని నా దగ్గరే ఉంచి వెళ్ళిపోయాడమ్మా. అప్పుడు అతనికి ఏడు వందల యాభై రూపాయలు అవార్డుగా ఇచ్చారు. నేను ఎంత ఆనందించానో మాటల్లో చెప్పలేను. వాడి కృషిని ప్రోత్సహిస్తూ నేను నాలుగు వేల ఐదు వందల రూపాయలు కలిపి ఐదు వేలకు పెంచి దాన్ని ప్రతి సంవత్సరం రెన్యూల్ చేస్తూ వస్తున్నాను. ఆ సొమ్ము నీకు నీ పిల్లలకు చెందింది. ఆ తర్వాత నుంచి నేను పనిచేసిన ప్రతి పాఠశాలలోనూ పదవ తరగతి విద్యార్థులను ప్రోత్సహిస్తూ వారిలో స్ఫూర్తి కలిగేలా ఈ సర్టిఫికేట్ చూపించి భుజంగరావు గురించి ఉద్యోగ విరమణ చేసే వరకు చెబుతూనే వచ్చాను. భుజంగరావు ఏదో ఒకనాడు నన్ను వెతుక్కుంటూ వస్తాడని నేను ఎదురు చూస్తూనే ఉన్నాను ఈనాటికి. నా అంచనా నిజమైతే వాడు డైరీలో ఈ విషయం రాసుకుని ఉండాలి. పిచ్చివాడు సరళ రేఖలా లక్ష్యాన్ని నిర్దేశించుకుని ఆ గమ్యాన్ని చేరుకోవాలని ప్రయత్నం చేసే ఎందరో విద్యార్థులు టీనేజ్ వయసులో వచ్చే మార్పుల వల్ల అమ్మాయిల పట్ల ఏర్పడుతున్న ఆకర్షణని ప్రేమ అనుకుని తమ లక్ష్య మార్గాన్ని మర్చిపోతున్నారు. వాటన్నిటి నుంచి మనస్సును నియంత్రించుకునేటందుకు ఈనాటి విద్యా విధానంలో పిల్లలకి చిన్ననాటి నుంచే ధ్యానం, యోగా, వ్యాయామం మొదలైనవన్నీ నేర్పుతున్నారు. పాపం ఆనాడు అవన్నీ లేక భుజంగరావు తన మనస్సును జయించుకోలేకపోయాడు అన్నాడు రాధాకృష్ణ బాధగా. అంతలోనే ప్రభ లోపలికి వెళ్ళి వచ్చి రాధాకృష్ణకి ఒక చీరల కవర్లో భద్రంగా దాచిన నల్లని అట్ట వేయబడి రంగు మాసిన కాగితాలున్న డైరీ తెచ్చి అందించింది. దాన్ని అందుకొని మొదటి రెండు మూడు పేజీలు తిప్పిన రాధాకృష్ణ నిటారుగా అయ్యాడు. అది భుజంగరావు డైరీ. తనకు ఆ సంవత్సరం రెండు మూడు డైరీలు వస్తే ఒకటి అతనికిచ్చి జీవితంలో జరిగే అతి ముఖ్యమైన అపురూప సంఘటనలు ఎలా రాయాలో నేర్పాడు. ఆ డైరీలో సగం పేజీలు కూడా పూర్తి కాలేదు. అన్నేళ్లు అదే డైరీ వాడినట్లుగా ఆ డైరీలో ప్రింట్ అయిన తేదీని కొట్టివేసి వేయబడ్డ తేదీలన్నీ రకరకాల సంవత్సరాలవి. ఆయన చకచకా పేజీలు తిరగేశారు. వేగంగా చదువుతూనే అతను చివరగా రాసిన రెండు పేజీల్లో, మాస్టారు మీకు నా ప్రణామాలు. నాకు ప్రతిభా అవార్డు వచ్చినప్పటి నుంచి నా కన్న తండ్రి కన్నా ఎక్కువగా శ్రద్ధ తీసుకుని ప్రోత్సహించారు. కానీ నేను ఎంత ప్రయత్నించినా చదువు మీద దృష్టి కేంద్రీకరించలేకపోయాను. కారణం నా మనసుకు తెలుసు, కానీ మీకు చెప్పుకోలేను. అలా అని నా మనస్సుని నియంత్రించుకోలేకపోయాను. మీ సమక్షంలో నా శరీరం మంచు గడ్డలా అయిపోయేది. కానీ నేను ఒంటరిగా ఉంటే నిప్పులా కాలిపోయేది. డైరీలో రాసుకున్న స్ఫూర్తి వాక్యాలున్న పేజీ కళ్ల ముందు తెరిచే ఉంటుంది. కానీ నాలో అవి ఎలాంటి ఉత్తేజాన్ని కలిగించలేకపోతున్నాయి. స్నేహితుల బలవంతంతో తాగుడు అలవాటు చేసుకున్నాను. ఆలోచనలు నన్ను బాధపెట్టకుండా మనస్సును మత్తులో జోకొట్టేశాను. ఓడిపోతున్నాను మాస్టారు. నన్ను నేను మళ్ళీ వెలిగించుకునేటందుకు మీ దగ్గరకు రావాలి మాస్టారు. కానీ భయం మాస్టారు, మీరు ఏమంటారో అని భయం. నిర్మలంగా ప్రేమించిన మగవాడు తట్టుకోలేనిది ఆడదాని నిర్లక్ష్యం మాస్టారు. ఆ నిర్లక్ష్యం ఎలాంటిదంటే ప్రపంచంలో ఉన్న తెల్లదనమంతా పోగేసిన మనసు కాగితాన్ని వెచ్చని రక్తంలో ముంచిన పదునైన కత్తితో నిర్దాక్షిణ్యంగా లోతుగా పొడవడం. అది తట్టుకోలేకపోతున్నాను. తమ్ముని కూడా చెప్పండి సార్ అని నేనంటే వాడికింకా ఒక సంవత్సరం సమయం ఉందిరా అనేవారు. కన్న బిడ్డల కన్నా కొద్ది కాలం పాటు మాత్రమే ఉండిపోయే శిష్యుల పట్ల మీకు మీ టీచర్లకు ఎందుకు సార్ అంత ప్రేమ? మేము గొప్పవాళ్ళమైతే వాడు నా శిష్యుడు అని చెప్పుకునే సంతృప్తి కోసమేనా? పాపం నా భార్య ఒట్టి అమాయకురాలు. తనకు అన్యాయం చేసేసి ఇద్దరు పిల్లల్ని కనేశాను. ప్రేమావేశంలో ఏమైపోతానో తెలియడం లేదు మాస్టారు. ఈవేళ ఏ సంగతి తేల్చేసుకుంటాను మాస్టారు. మీ పాదాలపై పడి నా తప్పులని ఒప్పుకొని మరీ ఏడవాలని ఉంది సారు. ఏదో ఒక రోజున మీ దగ్గరకు తప్పకుండా వస్తాను. నాకు నా కుటుంబానికి మీ ఆశీస్సులు కావాలి మాస్టారు. మీ ప్రోత్సాహం, ప్రేమ ఈ దుష్టుడు అందుకోలేకపోయాడు సార్. కనీసం నా పిల్లలకు అందజేయడం కోసమైనా మీ దగ్గరకు వస్తాను మాస్టారు, వస్తాను. నమస్కారాలతో భుజంగరావు.
రాధాకృష్ణ మనసంతా గరళం మింగిన శివునిలా అయిపోయింది. కళ్లతో పాటు మనసు కూడా కన్నీటి చరమలా ఆర్ద్రమైపోయి ఆసరా కోసం నాన్న ప్రతాప్ అన్నాడు. ప్రతాప్ సంధ్య ఒక్క అంగలో ఆత్రంగా దగ్గరకు వచ్చారు. నాన్న ఎమోషన్ అవుతున్నారా? ప్లీజ్ రిలాక్స్, రిలాక్స్ అవ్వండి అన్నాడు తండ్రి రెండు చేతుల్ని తన చేతులతో పట్టుకొని. ప్రభ మంచినీళ్లు అందివ్వబోతే మనవడు సంధ్య బ్యాగ్లోంచి యాపిల్ ఓఆర్ఎస్ ప్యాకెట్ స్ట్రా వేసి ఇచ్చాడు. అది తాగి ఐదు నిమిషాల్లో తేరుకున్నాడు రాధాకృష్ణ. ప్రభ, భగవంతుడు ఎన్ని విచిత్రాలు చేస్తాడు. ఎంతటి వింత ఈవేళ మిమ్మల్ని ఇలా కలవడం. మీ పేర్లు ఏమిటారా? నెమ్మదిగా అడిగాడు. నా పేరు సరోజిని, అన్నయ్య పేరు వివేకానంద తాతగారు అంది ప్రభా కూతురు. అలాగా, రోజూ మీరిద్దరూ వచ్చి మా ఇంట్లో చదువుకుంటారా? అడిగాడు రాధాకృష్ణ. వాళ్ళిద్దరూ ప్రభకేసి చూశారు. వెంటనే ప్రభ బ్యాంక్ డిపాజిట్ సర్టిఫికేట్ ఆయన చేతుల్లో పెట్టి రాధాకృష్ణకి నమస్కరించి వినయంగా అంది, బాబుగారు, ఆ డబ్బు వాళ్ళ నాన్న కష్టార్జితం. దాని పునాదుల మీద వాళ్ళ భవిష్యత్తు నిలబడాలి. ఆ డబ్బునే పెట్టుబడిగా పెట్టి అదే బ్యాంక్లో పిల్లలిద్దరి పేరు మీద జాయింట్ ఖాతా తెరిపించి పెట్టండి. నేను పొదుపు చేసే డబ్బు కూడా దానిలో వేస్తాను. వాళ్ళు ఉన్నత స్థితిలోకి రావడం కన్నా నాకు మరే కోరిక లేదు సార్. నా పిల్లలకు మీరే చదువు చెబుతాను అంటున్నారు. మళ్ళీ జన్మంటూ ఉంటే మీ కొడుగ్గా పుట్టి ఆ రుణం తీర్చుకుంటాను సార్ అంది. ఇప్పుడు మాత్రం నా కోడలతో పాటు నువ్వు రెండో కూతురివే. భుజంగరావు నీ బిడ్డల భవిష్యత్తుపై బ్రతుకు పచ్చని సంతకం చేశాడమ్మా. ఎక్కడున్నా అతని ఆత్మ సంతోషిస్తుంది. అమ్మా ప్రభ, మంచి నిర్ణయం తీసుకున్నావు, శుభం భూయాత్ అని ప్రతాప్ చేతులు పట్టుకుని ముందుకు అడుగు వేసిన ఆయన్ని అనుసరించారు సంధ్య మనవలు. నెమ్మదిగా దూరమవుతూ ఉన్న ఆ మానవతామూర్తి కుటుంబానికి తల్లి చేతులు జోడించి నమస్కరిస్తూ ఉంటే సరోజిని, వివేకానంద తల్లిని అనుసరించారు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.